అందరికీ నమస్కారం. అందరికీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈ కొత్త సంవత్సరంలో చాలామంది జనరల్గా ఒక రెజల్యూషన్ తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో మనం ఫలానా పని చేయాలి అని ఒక ఆలోచన. లైక్ ఉదాహరణకి నేను వాకింగ్ మొదలు పెడతాను, లేదా ఈ సంవత్సరం నా ఆహారం ఇలా మార్చుకుంటాను, లేదా నేను ఈ సంవత్సరం ట్రావెల్ చేస్తాను, ఊళ్ళు తిరుగుతాను, లేదా విదేశాలకు వెళ్ళొస్తాను, లేదా ఇంత సంపాదిస్తాను, లేదా ఈ సంవత్సరం ఒక సైట్ కొనుక్కుంటాను, లేదా ఈ సంవత్సరం ఎక్కువగా ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తాను, లేదా ఫ్యామిలీ మెంబర్స్ని ఇంత ఈ మధ్య కాలంలో కలవని ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలుస్తాను. ఇలా ఎవరి అభిరుచిని బట్టి, ఎవరి ఆలోచనని బట్టి వాళ్ళు రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటారు డిసెంబర్ 31వ తారీఖున, జనవరి 1వ తారీఖున. కానీ అందులో 99% ఎవరు ఫాలో కారు. ఎందుకంటే 1వ తారీఖు ఉన్న ఆ ఉత్సాహం, ఆ ఊపు 5వ తారీఖు వచ్చేసరికి పోతుంది, జనవరి 31 వచ్చేసరికి మొత్తం పోతుంది, మళ్ళీ పాత ప్రపంచంలో పడిపోతాం. మళ్ళీ డిసెంబర్ 31, 2025న అది గుర్తొస్తుంది. అలాగే జనవరి 1, 2006న మళ్ళీ రెజల్యూషన్స్ తీసుకుంటూ ఉంటాం. ఇది ప్రతి సంవత్సరం జరిగేదే, సరదాగా ఉంటుంది, చాలామందికి జరుగుతూ ఉంటుంది. మీలో కూడా చాలామంది ఇది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, లేదా రెజల్యూషన్స్ తీసుకుని వాటిని వదిలేసి కూడా ఉంటారు. కానీ యాక్చువల్గా న్యూ ఇయర్లో ఒక రెజల్యూషన్ తీసుకోవడం అనేది మంచిదే. ఒక ఆలోచన, ఈ సంవత్సరంలో మనం ఇది చేద్దాం, ఒక మంచి ఒక ఆలోచన, ఏదో ఒకటి ఒక ఆలోచన చేద్దామని అనుకోవడం మంచిదే. సో దానివల్ల ఉత్సాహంగా ఉంటుంది, ఏదో ఒకటి అది మనం అనుకున్నది చెయ్యాలి అన్న ఊపు, స్పీడు ఉంటాయి. లైఫ్ రొటీన్గా ఉండకుండా కాస్త ఉత్సాహంగా, కాస్త జోష్ ఉంటుంది న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకోవడం. కానీ తీసుకోవడం మాత్రమే కాదు, దాన్ని సీరియస్గా ఫాలో కావాలి. ఫాలో కాకుండా మళ్ళీ ఆ జోష్ని ఇందాక చెప్పినట్టు 5వ తారీఖు 10వ తారీఖు వచ్చేసరికి వదిలేసి మళ్ళీ రొటీన్లో పడిపోతే అది ఏదో టెంపరీగా జోష్ లాగా ఉండిపోతుంది. కానీ ఒక రెజల్యూషన్ తీసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి సీరియస్గా అనుకోవడం యాక్చువల్గా మంచిది. సో ఇలాంటి రెజల్యూషన్స్లో మనం తీసుకోగలిగే బెస్ట్ రెజల్యూషన్ ఆరోగ్యానికి సంబంధించిందే అయి ఉండాలి, అదే బెస్ట్. సరే, మిగతావన్నీ సరదాగా ఇట్లా ట్రావెల్, సంపాదన ఇవన్నీ ఎప్పుడు ఉండేవే. బట్ అలా కాకుండా ఆరోగ్యానికి సంబంధించిన రెజల్యూషన్ తీసుకోవడం యాక్చువల్గా చాలా మంచిది. అండ్ దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో కావడం చాలా మంచిది. లైక్ ముఖ్యంగా పిల్లలైతే జంక్ ఫుడ్ మానేస్తామని, ఫలానా జంక్ తగ్గిస్తామని, లేదా తల్లిదండ్రులు పిల్లలకి ఈ సంవత్సరం నుంచి మేము ఫోన్ ఇవ్వము, కంట్రోల్ చేస్తామని, లేదా పిల్లలకి కొంత ఫిజికల్ ఎక్సర్సైజు ప్లాన్ చేస్తామని, ఒక సైకిల్ కొనిస్తాము తొక్కుకోవడానికని, అదే కొంచెం పెద్దవాళ్ళు అయితే వాకింగ్ స్టార్ట్ చేస్తామని, లేదా జిమ్లో చేరతామని, లేదా ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు, ఆహారపు అలవాట్లకు సంబంధించిన సమస్యలు, ఈ సంవత్సరం నుంచి మనం ఈ అనారోగ్యకరమైన ఈ ఆహారాన్ని మానేద్దాం, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుందాం, లేదా ఇది మానేద్దాం, లేదా ఉదాహరణకు టీ మానేద్దాం, కాఫీ మానేద్దాం. సో ఇలా రకరకాల పాయింట్స్ ఉంటాయి. అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడేవి, మనం రొటీన్లో పడిపోయి నెగ్లెక్ట్ చేసి ఏదో ఫ్లోలో వెళ్ళిపోతూ వాటిని పట్టించుకోకుండా వదిలేసే అనారోగ్యానికి సంబంధించిన అలవాట్లు మనకి చాలా ఉంటాయి, అందరికీ ఉంటాయి. సో అట్లాంటి అలవాట్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆ అలవాటుని మార్చుకుంటాం, తద్వారా మా ఆరోగ్యాన్ని మేము కాపాడుకుంటాం ఈ సంవత్సరం అనే ఒక రెజల్యూషన్ తీసుకోవడం జనరల్లీ బెస్ట్. సో అలాంటి రెజల్యూషన్ తీసుకోవడానికి న్యూ ఇయరే సరైన టైం. ఎందుకంటే సంవత్సరం మధ్యలో జూన్ 26న రిజల్యూషన్లు లేదా ఆగస్టు 16వ తారీఖున రిజల్యూషన్లు మనం తీసుకోలేము. సో అందుకని దానికి ఒక టైం అంటూ ఉండాలి. సో ఆ టైం డిసెంబర్ 31 లేదా జనవరి 1 అయితే మంచిది. సో అలాంటి రిజల్యూషన్ ఒకటి తీసుకొని దాన్ని వదిలేయకుండా సీరియస్గా ఆ సంవత్సరం ఫాలో కావడం మంచిది. లైక్ మనకు ఒక చెడు అలవాటు ఉంది, అది ఏ రకమైన అలవాటైనా కావచ్చు, ఆహారపు అలవాట్లు కావచ్చు, వాకింగ్ లేకపోవడము, లేదా అనారోగ్యకరమైన ఆహారము, జంక్ ఫుడ్ ఏదైనా కావచ్చు, టీ, అతిగా టీ, అతిగా కాఫీ, ఇంకా ఇంకా ఏదైనా సరే, ఇలా ఏదైనా ఒక అనారోగ్యకరమైన అలవాటు ఉంది మనకి, ఆ ఉందని మనకి తెలుసు, దాన్ని మార్చుకోవాలనుకుంటున్నాం, మార్చుకోలేకపోతున్నాం. సో అలా మార్చుకోవాలి అని బలంగా అనుకోవడానికి బెస్ట్ టైం న్యూ ఇయరే. సో న్యూ ఇయర్ అలాంటి రిజల్యూషన్ ఒకటి తీసుకొని దాన్ని సీరియస్గా ఫాలో అయితే అది మన ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. అండ్ ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగుపడితే ఇంకా మా ప్రపంచం అంతా బాగున్నట్టే, అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా. సో అందుకని ఈ జనవరి 1కి మీరందరూ కూడా ఇలాంటి మీలో ఉన్న ఒక్క చెడు అలవాటుని, మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న ఒక చెడు అలవాటుని ఐడెంటిఫై చేసుకోండి. ఐడెంటిఫై చేసుకొని ఆ అలవాటు నుంచి బయటికి వస్తామని న్యూ ఇయర్ రెజల్యూషన్ తీసుకోండి. అట్లీస్ట్ బయటికి రావడానికి ప్రయత్నం చేస్తామని తీసుకోండి. సరే, సక్సెస్ అవుతారా లేదా డిఫరెంట్, సక్సెస్ కావడం కాకపోవడం వేరు, అట్లీస్ట్ దానికి ఒక సీరియస్ ప్రయత్నం చేస్తామని రిజల్యూషన్ తీసుకోండి. బాగుంటుంది, మీకు బాగుంటుంది, మీ కుటుంబానికి కూడా బాగుంటుంది. Thank you very much.